శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ ఆదివారం రోజున మీ అందరూ కూడా కాస్త రిలాక్స్గా ఉంటారు కాబట్టి సరదాగా ఒక చిన్న విషయం చెప్పుకుందామండి. మనకు కొన్ని ఊత పదాలు ఉంటాయి. ఆ ఊత పదాలని మనకు తెలియకుండానే అర్థం అర్థం తెలియకుండానే వాడేస్తూ ఉంటాం. అందులో ముఖ్యమైనది బ్రహ్మ విద్య. అదేమన్నా పెద్ద గొప్ప బ్రహ్మ విద్య అంటాం. అంటే బ్రహ్మ విద్య అనేది ఇక్కడ తేలికపాటి పదంగా మనం ఉపయోగిస్తూ ఉంటాం. పెద్ద చెప్పొచ్చావులే, ఇదేమన్నా చేయలేమా ఏంటి, ఇది బ్రహ్మ విద్య పెద్ద గొప్పగా చెప్తున్నాం అని. సో అసలు నిజంగా ఆలోచిస్తే అదేమన్నా బ్రహ్మ విద్య? బ్రహ్మ విద్య ఏమీ కాదులే, ఇలాంటివి సహజసిద్ధంగా మన నోటి నుంచి దొర్లుతూ ఉంటాయి. నిజం చెప్పాలంటే అసలు బ్రహ్మ విద్య అంటే ఏమిటండి? బ్రహ్మ విద్య అనే పదానికి అర్థం తెలుసా మీకు? బ్రహ్మ నేర్పించిన విద్య అనే అర్థమా? బ్రహ్మ విద్య అంటే బ్రహ్మ చదువుకున్న విద్య అనా? బ్రహ్మ విద్య అంటే వేదాలనే? ఇవేమీ కాదండి. బ్రహ్మ విద్యకు చాలా అర్థం ఉంది, చాలా విలువైనటువంటి అర్థం ఉంది. అది ఈ రోజున క్లుప్తీకరించుకుందాం. పూర్వోక్త విశేషణాన్వా ముమోక్షున్ పరం బ్రహ్మ గమయతిథి చ బ్రహ్మ గమయతృత్వేన యుగాద్ బ్రహ్మ విద్యా ఉపనిషత్. ఇది కఠోరోపనిషత్ అనే గ్రంథంలో చెప్పినటువంటి భాష్యం అండి. బ్రహ్మ శబ్దము బృహధాతువు నుండి ఏర్పడింది. బృహధాతువుకు వృద్ధి చెందుట, పెరుగుట అని అర్థం. మన చుట్టూ చూస్తే ఉండే ఏ వస్తువు, వ్యక్తి, జీవి అయినా సరే దేశ పరిచ్ఛిన్నంగా, అర్థం కాలేదు కదా, దేశ పరిచ్ఛిన్నంగా, పరిచ్ఛిన్నంగా అంటే limited in space. Limited in space అంటే ఒక లిమిట్ అన్నమాట. స్పేస్లో, ఖాళీ ప్రదేశంలో ఒక లిమిటెడ్. ఈ దేశ పరిచ్ఛిన్నంగా ఉందా లేదా ఆలోచిస్తే చిన్న దోమ, లేకపోతే పిట్ట, పులి, ఏనుగు, మనిషి, కుక్క పరిచ్ఛిన్నంగానే అంటే లిమిటెడ్ ఇన్ స్పేస్లోనే ఉన్నాయి కదండి.
కదా. మరి ఇటుక రాయి, పెద్ద బండరాయి, కొండ, హిమ పర్వతము, నదులు పరిచ్ఛిన్నంగానే ఉన్నాయి. ఇవి కూడా ఇవి కూడా పరిచ్ఛిన్నంగానే ఉన్నాయంటే లిమిటెడ్ స్పేస్లోనే ఉన్నాయి. సముద్రం, భూమి, గ్రహం, నక్షత్రం ఇవి కూడా అంతేనండి, దేశ పరిచ్ఛిన్నాలే. దేశ పరిచ్ఛిన్నము కానిదంటూ ఒకటి ఉంటే అది ఎలా ఉండి ఉండాలి? ఎప్పుడైనా ఆలోచిస్తే తెలుస్తుంది. మొత్తం దేశాన్ని అంతటినీ వ్యాపించి ఉండాలి అది. ఎందుకంటే దేశాన్ని అంతటినీ వ్యాపించి లేనిది దేశ పరిచ్ఛిన్నమే అవుతుంది, అంటే లిమిటెడ్ ప్లేస్లోనే ఉన్నట్టుగా అవుతుంది. కనుక అది విశ్వవ్యాప్తంగా ఉంటే దాన్ని మనం మెచ్చుకోవాలి, ఒప్పుకోవాలి. పృథివీ, జలము, వాయు, తేజస్సు, ఆకాశం లాంటివి వ్యాపించినదై ఉండాలండి. అంటే పంచభూతాల సాక్షిగా అన్నమాట. అలా ఏదైతే ఉందో అది బ్రహ్మ అనే పదార్థం. అవునా? అంటే విస్తృతంగా విశ్వవ్యాప్తంగా వ్యాపించి ఉన్నదాన్ని బ్రహ్మ అంటారు. అసలు బ్రహ్మ ఎక్కడుంది? అసలు ఆ ప్రశ్నే తప్పు. ఎక్కడెక్కడ ఆకాశం స్పేస్, ఎక్కడెక్కడ ఆకాశం కలదో అక్కడ ఆ ఆకాశాన్ని అంతటినీ మరి వ్యాపించిందే బ్రహ్మే. అంతటా ఆ పరబ్రహ్మయే వ్యాపించి ఉంది. మరి మనకు చెట్టు, పుట్ట, కుక్క, నక్క, మనిషి, పశువు, కొండ, కోన, శత్రువు, మిత్రుడు, ఆడ, మగ అన్నీ ఇలా కనిపిస్తున్నాయే. ఇవన్నీ పరిచ్ఛిన్నంలోనే కనిపిస్తున్నాయి, లిమిటెడ్ స్పేస్లోని. బ్రహ్మ ఎందుకు కనిపించట్లేదు? బ్రహ్మ ఎందుకు కనిపించట్లేదు చెప్పమా? మనకి చూడటం చేత కాదు కనుక బ్రహ్మ కనిపించడం లేదు. విద్య అంటే ఏంటండి? విద్య అంటే జ్ఞానం తెలియజేసుకోవటం, తెలుసుకోవటం అని అర్థం కూడా ఉంది. బుద్ధిలో దాచుకున్న విషయ పరిజ్ఞానానికి కూడా జ్ఞానం అని వ్యవహార నామం ఉందండి. అయితే ఇక్కడ జ్ఞానం అంటే అనుభవపూర్వకంగా అనుభవించి తెలుసుకునే దాన్నే జ్ఞానం అంటారు. ఏ తెలివి చేత అంతటా నిండి ఉన్న బ్రహ్మ అనుభవానికి వస్తుందో ఆ తెలివికి బ్రహ్మ విద్య అని పేరండి. మళ్ళొక్కసారి చెప్పుకుందామా? ఏ తెలివి చేత అంటే మన నాలెడ్జ్ చేత అంతటా నిండి ఉన్న బ్రహ్మ అనుభవానికి, విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి బ్రహ్మ మన అనుభవానికి, మన స్వ అనుభవానికి వస్తుందో ఆ తెలివికి అంటే ఆ స్పర్శకు, ఆ జ్ఞానానికి, ఆ చైతన్యానికి, అది తెలుసుకున్న దానికి బ్రహ్మ విద్య అని పేరండి. అంతటా నిండి బ్రహ్మయే ఉంటే మరి నేను అని మనం మనం ప్రశ్నించుకోవచ్చు. అంతటా బ్రహ్మ ఉన్నాడు, మరి నేనేంటి, నా పరిస్థితి ఏంటి అని అడిగితే, అంతటా బ్రహ్మయే ఉంటే మరి నువ్వు కూడా బ్రహ్మయే కదా. అవును కదండి. అంతటా బ్రహ్మ నిండి ఉంటే మనం కూడా అంత నిండి ఉన్నట్టే. అందుకే బ్రహ్మను తెలియుట, పొందుట అంటే నిన్ను నువ్వు తెలుసుకోవటమే. అంటే మనల్ని మనం తెలుసుకుంటే అదే బ్రహ్మజ్ఞానము, బ్రహ్మ విద్య అంటారు. బ్రహ్మను అంతటా చూచి తెలివిని పొందగోరువారు లేదా తనను తాను తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళు ఏ ముముక్షవులు, ముముక్షవులు అంటే మోక్షాన్ని కోరుకునేవారు, ఏ ముముక్షవులు కలరో వారి జ్ఞానం దగ్గరకు వస్తే, అందులో గట్టిగా నిలబడితే ఆ పరంబ్రహ్మను సిద్ధింపజేసుకుంటారు, దర్శింపజేసుకుంటారు. కనుక ఉపనిషత్తులకు అంటే ఉపనిషత్తుల కంటే అందులో గల మార్గము విద్యకు, ఉపనిషత్తులకు బ్రహ్మ విద్య అని పేరుందండి. ఉపనిషత్తుల సారాన్ని బోధిస్తుంది కనుక భగవద్గీత కూడా మరి బ్రహ్మ విద్య అని పేరుంటుందండి. నిజంగా ఆలోచిస్తే భాషా పటిమ, భాషా జ్ఞానం, భాషను సృష్టించడం తెలుగు, ఇవన్నీ కూడా పూర్వకాలంలో వాళ్ళు చేసినటువంటి గొప్ప పనులు. నిజంగా విలువైనటువంటి పదాలు సృష్టించారు. సామాన్య మనిషి మాట్లాడుకునేలాగా పదాలు సృష్టించారు, భాషలు సృష్టించారు, లిపులు సృష్టించారు, యాసలు సృష్టించారు.
వారికి వారే సృష్టించుకున్నారు. ఇది ఎంత గొప్పతనం అండి. కేవలం మనం బ్రహ్మ విద్య అని చెప్పుకుంటున్నాం. ఆ పదంలో ఎంత కమ్మనితనం ఉందండి. బ్రహ్మ విద్య అదేం పెద్ద గొప్ప బ్రహ్మ విద్య అంటే, ఒరి పిచ్చివాడా, నిన్ను నువ్వు తెలుసుకోవటమే బ్రహ్మ విద్య కిందకు వస్తుందిరా. నువ్వేంటి, నువ్వేం చేస్తున్నావు, నువ్వేం చేయబోతున్నావు, నువ్వు చేసే దాంట్లో పది మందికి ఉపయోగపడే విధానం ఉందా, పది మందికి అపకారం చేసే పద్ధతులు ఉన్నాయా, నువ్వేం చేస్తున్నావు, నువ్వు నువ్వు గ్రహిస్తున్నావా, నీ నడవడికను నువ్వు గ్రహిస్తున్నావా, నీ సంచారాన్ని నువ్వు గ్రహిస్తున్నావా, నీ ఉనికిని నువ్వు గ్రహిస్తున్నావా? అక్రమార్జనలో, అక్రమ సంపాదనలో, విష సంస్కృతిని అలవాటు చేసుకోవటంలో నీకు నువ్వే సాటిగా ఉన్నావు. కానీ ఇది తప్పు, ఇది ఒప్పు అని చెప్పి నిన్ను నువ్వు ఎప్పుడైనా తెలుసుకుంటున్నావా? నిన్ను నేను నిన్ను నువ్వు ఒక్కరోజు ప్రశ్నించుకుంటున్నావా? నిజంగా ఆలోచిస్తే మనల్ని మనం ప్రశ్నించుకునేందుకు సమయం రాత్రి సమయం, నిద్రకు ఉపక్రమించే సమయం. అలా మంచం మీద కానీ లేకపోతే మనం పడుకునే బెడ్ మీద ఏదైనా సరే అక్కడ కూర్చొని ప్రశాంతంగా కాస్త మంచినీళ్ళు తాగి కళ్ళు మూసుకొని ఈరోజు పొద్దున్న నుంచి ఇంటికి వచ్చేంత వరకు సాయంత్రం దాకా నేను చేసినటువంటి పనులు, నేను చేసిన మంచి పనులు లేకపోతే పిచ్చి పనులు, ఎవరినైనా హర్ట్ చేయటమా, లేకపోతే ఎవరినైనా ప్రశంసించడమా, ఎవరికైనా నేను సహాయం చేశానా, లేకపోతే ఎవరినైనా బాధ పెట్టానా, ఇవన్నీ కూడా తెలుసుకోవటమే బ్రహ్మ విద్య అంటారు. నిన్ను నువ్వు తెలుసుకున్నట్టుగా అవుతుంది, నీ తప్పులేంటో తెలుసుకున్నట్టుగా ఉంటుంది. మర్నాడు అవి రిపీట్ కాకూడదు అని నిర్ణయించుకుంటాం. అయ్యో పాపం ఫలానా వ్యక్తిని అనవసరంగా తిట్టామే, ఉదయాన్నే లేచి వెళ్ళి అపాలజీ చెప్పాలి, లేకపోతే ఉదయాన్నే లేచి సెల్ చేసి ఫోన్ చేసి సారీ రా అని చెప్పాలి, సారీ అని చెప్పాలి అని చెప్పి తెలుసుకోవటమే బ్రహ్మ విద్య. మనల్ని మనం తెలుసుకోవటమే బ్రహ్మ విద్య కిందకు వస్తుంది. కాబట్టి అహం బ్రహ్మాస్మి అని అనుకున్నా, అహం అని అనుకున్నా, నేను అని అనుకున్నా, దేంట్లో అయినా సరే బ్రహ్మ అంతా నిండి ఉంటుంది. బ్రహ్మజ్ఞానం, బ్రహ్మతత్వం, అదే మన్ని మనం తెలుసుకునే విధానం, దాన్నే బ్రహ్మజ్ఞానం అంటారు, బ్రహ్మ విద్య అంటారు. కాబట్టి అదేం గొప్ప బ్రహ్మ విద్య అని తేలిగ్గా తీసిపారేబాకండి. బ్రహ్మ విద్య అంటే మనల్ని మనం తెలుసుకోవటం. ఎంత అర్థం, ఎంత నిగూఢార్థం, ఎంత ఆధ్యాత్మిక తత్వం, ఉపనిషత్తుల సారం, వేదాల సారం ఈ పదంలో నిమిడీకృతమై ఉన్నాయో గ్రహించారా? కాబట్టి అదేం పెద్ద గొప్ప బ్రహ్మ విద్య అని తేలిగ్గా తీయబాకండి దీన్ని. బ్రహ్మ విద్యలో ఎంత కష్టం ఉన్నదో నిన్ను నువ్వు తెలుసుకోవటం అంటే కాశీ విశ్వవిద్యాలయం నుంచి పట్టా అందుకున్నంత గొప్ప వరం, తెలుగు భాషను గౌరవించినంత వరం, తల్లిదండ్రులను ప్రేమించినంత వరం. ఇంకా ఆలోచిస్తే నువ్వు సక్రమమైన మార్గంలో నడిచినంత వరం. కాబట్టి బ్రహ్మ విద్యలో అంత అంతరార్థం ఉంది. ఈ రోజున అది గ్రహిద్దాం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.